నమస్తే, welcome to JP9 news. LRS ఉచితం చేయాలని ఉప్పల్ మున్సిపల్ ఆఫీస్ ముందు ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి ధర్నా నిర్వహించారు. ఎలాంటి ఛార్జీలు లేకుండా LRS ద్వారా ప్లాట్ల క్రమబద్ధీకరణ చేయాలని డిమాండ్ చేశారు. LRS అమలును నిరసిస్తూ ఉప్పల్ మున్సిపల్ కార్యాలయం ముందు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసనలో ధర్నాలో పాల్గొన్న ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి, ఉప్పల్ నియోజకవర్గ బీఆర్ఎస్ కార్యకర్తలు.
ఈరోజు మాట్లాడాలా? ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారు, అలాగనే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, సీతక్క గారు, వీళ్ళందరూ కూడా ఎలక్షన్స్ బిఫోర్ LRS free చేయడం జరుగుతుందని చెప్పి ఈరోజు గవర్నమెంట్ ఫామ్ చేసుకున్నారు. వాళ్ళు చేసుకొని ఈరోజు 20,000 కోట్ల రూపాయలు LRS ద్వారా వసూలు చేయాలని చూస్తున్నారు గవర్నమెంట్. కాబట్టి దయచేసి మేమేమంటున్నామంటే LRS ఉండాలి, ఫ్రీగా చేయమని చెప్పి కోరుతున్నాము. దాని గురించి అని ఈరోజు అంటే ఉప్పల్ మున్సిపల్ ఆఫీస్లో డీసీ గారిని కలిసి మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. అలాగనే ముఖ్యంగా మా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే LRS కంటిన్యూ చేయాలి, వాళ్ళందరూ కూడా ఫ్రీ చేయాలి. ఇదే కాకుండా 6 పథకాలు ఏదైతే చెప్పినారో అవన్నీ కూడా ఫ్రీ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. అలాగనే ఏదైతే 420 ఏవైతే మీరు ఇచ్చిన్నారో అవన్నీ కూడా ఫుల్ఫిల్ చేయాలి. చాలా మటుకు రేషన్ కార్డులు లేకుండా జనాలందరూ కూడా బాధపడుతున్నారు. అలాగనే మెయిన్ ముఖ్యంగా దళిత బంధు కానీ ఇట్లాంటివన్నీ అప్పుడు ఆ రోజులలో ఎవరికైతే శాంక్షన్ అయినాయో అవన్నీ కూడా క్లియర్ చేయమని చెప్పి కోరుకుంటున్నాను నేను.